అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా స్టైల్లో నేను ఎలా వేస్తానని వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసుకొని ఇలా అయితే పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అయితే ఇంకా దాంట్లో అయితే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఎప్పుడైతే ఇలానే చేస్తాను, పచ్చివైతే అసలు వేయనండి. ఇంకా ఇవైతే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై అయ్యే అవసరం లేదండి, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇంక మరోవైపు అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఎగ్స్ అయితే ఇలా కొట్టుకొని అయితే వేసుకోవాలి. ఇలా అయితే ఎగ్స్ అయితే వేసుకొని వాటిని అయితే నేనైతే 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎగ్స్ అయితే వేసేసుకొని ఇంకా చూడండి 4 ఎగ్స్ వేసుకున్నాను. ఇంకా దాంట్లో రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే ఇంకా ఉప్పు అయితే వేసినాను. ఇందాక ఉల్లిపాయల మిశ్రమంలో కూడా వేసాను కదండి, చూసి అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా అయితే ఉప్పు అయితే వేసాను. తర్వాత పసుపు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కారం కూడా అండి, పచ్చిమిర్చి అయితే వేసాం కదా, కారం అయితే చూసేస్తే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు కూడా తింటారు కదా అండి, అందుకోసమని కొంచెం కారం అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కారం కూడా వేసాక అయితే ఇంకా ఈ మిశ్రమాన్ని మాత్రం అయితే బాగా అయితే బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా అయితే వస్తుంది ఆమ్లెట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపించినట్టయితే బాగా అయితే బీట్ చేసుకోవాలి, బాగా అయితే బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలానే చేయాలి. ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అటు ఇటు కదిలిస్తూనే ఉంది, కొమాయ్ అని చెప్పి అంటున్నా కానీ కదిలిస్తూనే ఉంది. ఇంకా ఇలా అయితే బాగా బీట్ చేసుకొని ఇంకా ఈ మిశ్రమంలో అయితే ఇందాక ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల మిశ్రమం అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి, ఇంకా సరిపోతుందండి. ఇంకా ఎగ్ మిశ్రమంలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపించినట్టయితే ఇంకా ఎగ్ మిశ్రమంలో అయితే ఆ మిశ్రమాన్ని అయితే వేసేయాలి. చూడండి, ఇలా అయితే వేసేయాలి. ఇంకా ఈ మిశ్రమం కూడా వేసాక ఇంకా మళ్ళీ బాగా బీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం మిశ్రమాన్ని అయితే వేసేసుకొని ఇంకా అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆమ్లెట్ అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇలా వేసాను కదా, ఇంకా ఈ మిశ్రమాన్ని అయితే ఇంక మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. బాగా అయితే బీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది ఆమ్లెట్ అయితే. చూడండి, ఇంకా ఇలా వీడియో చూపించినట్టు వేసుకోవాలి. చూడండి, ఇంకా అదే ప్యాన్లో అయితే ఇంకొంచెం అయితే ఆయిల్ వేసి ఇంకా ఇలా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వేసేసుకొని పైనుంచి అయితే కొంచెం అయితే ఆయిల్ అయితే వేయాలి. వేసుకొని ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక దరి బాగా కాలాకైతే రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే బాగా కాలనివ్వాలి. చూడండి, కొంచెం అయితే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే అంతా కలుపుతూ తిప్పుతూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే కాలాక రెండో వైపు అయితే తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా ఎర్రగా అయితే కాలనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కాల్చుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇదిగోండి, ఇలా అయితే వస్తుంది అయితే ఆమ్లెట్. చాలా బాగా అయితే వచ్చాయి ఆమ్లెట్స్ అన్నీ అయితే. చూడండి, ఇంకా అన్నీ అయితే ఇలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అయితే మొత్తం అయితే అయిపోయాక అయితే ఇలా అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయి ఆమ్లెట్స్ అయితే, చాలా టేస్ట్ కూడా ఉంటాయండి. నేను ఎప్పుడైతే ఇలానే వేస్తారు. చూడండి, అందరూ అనుకోవచ్చు ఆమ్లెట్ కూడా చూపించాలని. నా స్టైల్లో నేను ఎలా వేస్తాను అనేది మీకు చూపించాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.